తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఓటు బ్యాంక్ రాజకీయాలు మానుకోవాలి అని, వికారాబాద్ జిల్లా ఆధ్యాత్మిక ప్రాంతానికి నిలయమని, ఇక్కడ శ్మశాన వాటికల కోసం స్థలం ఎలా కేటాయిస్తారు అని హిందూ జనశక్తి రాష్ట్ర నాయకులు శ్రీనివాస్ పేర్కొన్నారు. గురువారం నవాబుపేట తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి తహసీల్దార్కు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్రిస్టియన్ ఆర్గనైజేషన్కు, మిషనరీలకు ఎవరి లేనంత భూములు ఉన్నాయని, వారికి ప్రభుత్వ భూములను శ్మశాన వాటిక కోసం ఎందుకు కేటాయించారన్నారు. గతంలో కూడా వికారాబాద్ అనంతగిరి ఆవరణలో 10 ఎకరాల భూమి ఇచ్చేందుకు చూస్తే అడ్డుకోవడం జరిగింది అని, నవాబుపేట సమీపంలో కూడా గతంలో అడ్డుకున్నామన్నారు. ఇప్పుడు ఏకంగా అలాట్మెంట్ కాపీలతో వారు భూమిపైకి వచ్చే ప్రయత్నం చేస్తున్నారు అని, ఇలాగే చేస్తే అడ్డుకుని ప్రభుత్వానికి గట్టి గుణపాఠం చెబుతామని, ఈ నిర్ణయాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలి అని డిమాండ్ చేశారు. లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని హెచ్చరించారు.
వట్టినపల్లి సర్వే నెంబర్ 100లో బరియల్ గ్రౌండ్ కోసం క్రిస్టియన్ కమ్యూనిటీకి కేటాయించిన దాని విషయమై ఎంఆర్ఓ గారికి ఒక మెమరాండం ఇవ్వడం జరిగింది. అక్కడ మా రైతుల దగ్గర అట్లాంటి జాగాలేం లేవు. ఇప్పటివరకు అసైన్ ల్యాండ్లు ఇచ్చినవి ఎక్కువ ఉన్నాయి. దాంట్లో మైనింగ్ ఇచ్చారు. దాంతోపాటు మళ్ళీ వీళ్ళు ప్రపోజల్ పెట్టినారు. వాళ్ళ ప్రపోజల్ని క్యాన్సిల్ చేయాలని ఒక మెమోరాండం వేయడం జరిగింది. ఎంఆర్ఓ గారు సానుకూలంగా స్పందించి జాగలేదని కలెక్టర్ గారికి వాళ్ళు పంపించడం జరిగింది. దాంతో ఈనాటి ప్రోగ్రాము క్యాన్సిల్ కావడం కూడా జరిగింది. తదుపరి ఇట్లాంటి చర్యలు జరిగితే ఊరుకోమని గ్రామస్తులమందరము మూకుమ్మడిగా ఎవరు వచ్చినా అడ్డుకుని తీరుతామని ఈ ముఖంగా తెలియజేశారు.
మీకు ఎప్పుడు తెలిసింది?
2019లో ఒకసారి వచ్చినప్పుడు తిప్పి పంపించినాం. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ అదే ప్రపోజల్ కొత్త కలెక్టర్ వచ్చినాక మళ్ళీ తీసుకొచ్చారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని మేము అందరం కలిసికట్టుగా వచ్చి ఎంఆర్ఓ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. దాంతో ఈ కార్యక్రమం నిలిపివేయడం జరిగింది. ఫర్దర్ మళ్ళీ ఎప్పుడైనా రాబోయే రోజులు వచ్చినా కూడా ఇదే కార్యక్రమాలు ముందుకు కొనసాగుతాయని అందరికీ.
ఇంకా భారీ ఎత్తున జరుగుతాయి. జై శ్రీరామ్. గత 5-6 సంవత్సరాల క్రితం కూడా ఇలాగే మైతాపంగూడలో ఆల్రెడీ పిల్లలు లేపిన దాన్ని కూడా ఆపడం జరిగింది. వాళ్ళ ఫోకస్ మొత్తం అనంతగిరి గుట్ట, దాని సర్పట్లో ఉన్న గ్రామాల మీద ఫోకస్ పెట్టారు కాబట్టి నవపేట మండలంలో ఉన్న మైతకంగూడ కానీ, సాయనగూడెం గడ్డ మీద కానీ, ఇప్పుడు నవపేట మండలానికి చేరువగా పట్టిమినపల్లి విలేజ్ సర్వే నంబరు 100లో 6 ఎకరాలు 21 గుంటలు వాళ్ళు అప్రూవల్ అడిగినట్టు మనకు పేపర్ చూస్తున్నాం. కానీ దీని ప్రకారంగా ఈరోజు మేము ఇచ్చిన పిలుపు మేరకు మాతోటి గ్రామస్తులు కానీ, మండలంలో ఉన్న హిందూ సంఘాల నాయకులు కానీ అందరూ వచ్చి మండల తహసీల్దార్ గారికి అడిగితే అలాంటిది మేము ఎలాంటిది అయితే అలాట్మెంట్ చేయలేదు. ఒకవేళ అలాట్మెంట్ కోసం నాకు అప్రూవల్ వచ్చిన మాట వాస్తవమే, కాకపోతే నేను ఇక్కడ ల్యాండ్ అయితే లేదు సార్ అని చెప్పి చెప్పడం జరిగింది. దీనికి ఇవి ఇప్పుడే కాదు, ఇక ముందు ఎప్పుడైనా సరే నేను మీకు అండగా ఉంటానని తహసీల్దార్గా మనకు సానుకూలంగా స్పందించారు. ఈ విషయంలో ఆ క్రిస్టియన్ మాఫియాకు చెప్తున్నా, మీరు ఎట్టి పరిస్థితుల్లో మా మండలానికి కానీ మా జిల్లా వైపు కానీ చూస్తే మంచిగా ఉండదు. ఎక్కడ ఉన్నా మీకు హిందూ జనశక్తి అనేది మీకు ముందర ఉంటుంది. దీని ద్వారా మిమ్మల్ని జిల్లా నుంచి కాదు, మాకు శాయశక్తుల మా దృష్టి మేరకు మాకున్న సంఖ్యాబలంతో మీరు మా జిల్లా వైపు రాకుండా చూసి మేము తరిమి కొట్టే బాధ్యత కూడా మాదే. మా మండలానికి కానీ మా ఎన్నిసార్లు మీకు అది 2 సార్లు అయింది, ఇది మూడోసారి. ఈరోజు మీరు వస్తామన్నారు. ఆల్రెడీ మా సంఖ్యాబలం ఏందో మీకు తెలుసు. 2 సార్లు అటాక్ చేసినాము, ఇప్పుడు మూడోసారి కూడా చేయడానికి కూడా వెనకాడబోము. క్లియర్గా చెప్తున్నాం, మా హిందూ జనశక్తి కానీ హిందూ సంఘాలు కానీ మా మండలంలో కానీ మేము అందరం ప్రతి ఒక్కరం ఆధ్యాత్మిక చింతనతో ఉంటాం కాబట్టి మేము సర్వే జన సుఖినో భవంతు అనేవాళ్ళం. కానీ మీలో వచ్చి మా సంస్థ మా సనాతన ధర్మాన్ని ఏదో రకం స్పాయిల్ చేయాలని చూస్తే మీకు తగిన బుద్ధి చెప్తాం. మీకు మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాం, ఇంకొకసారి మా మండల వైపు కానీ మా జిల్లా వైపు కానీ చూస్తే మంచిగా ఉండదు. దీనికి హిందూ జనశక్తి అడ్డుగా నిలబడుతుంది, నిలబడతాం కూడా. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. అయితే ఈ క్రిస్టియన్ వాళ్ళకనేది, క్రిస్టియన్ ఆర్గనైజేషన్కి, క్రిస్టియన్ మిషనరీస్కి అనేది లక్షల ఎకరాలు ఉంది దేశవ్యాప్తంగా. ఏ హిందూ టెంపుల్స్కి లేదు, ప్రభుత్వానికి లేదు అంత భూములు. అయినప్పటికీ వాళ్ళకి మళ్ళీ ప్రభుత్వ భూమి కావాలని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఇది ఇప్పటి నుంచి కాదు, ఒక 5-6 సంవత్సరాల నుంచి జరుగుతుంది. గతంలో అనంతగిరి పక్కన 10 ఎకరాలు అడిగితే ఇవ్వడానికి ప్రభుత్వం చూస్తే అప్పుడు ఉద్యమం చేసి ఆపేసినాము. తర్వాత 2 ఇయర్స్ కింద కూడా ఇక్కడ నవపేట మండలంలో ఇస్తున్నారని తెలిసి మనము మెమోరాండం ఇచ్చినాము, తీవ్రంగా హెచ్చరించినాము, అప్పుడు ఆపేసారు. ఇప్పుడు ఏకంగా అలాట్మెంట్ తీసుకొని వాళ్ళు ఆక్రమించుకోవడానికి వస్తున్నారు. వాళ్ళకు ఒకటే, ప్రభుత్వానికి కూడా చెప్పేది ఒకటే, మీకు క్రిస్టియన్సే కాదు హిందువులు కూడా, హిందువుల మనోభావాలు కూడా మీరు పరిగణలోకి తీసుకొని చెప్పేసి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇంకోటి, నవపేట మండలమే కానీ వికారాబాద్ జిల్లానే కానీ బొందలగడ్డ కాదు, ఇది ఒక ఆధ్యాత్మిక ప్రాంతము. కాబట్టి ఎట్లాంటి ఓటు బ్యాంకు రాజకీయాలు అని చెప్పేసి ఆలోచించి ఓట్ల కోసం మీరు భూములు కేటాయించుకుంటూ పోతే చూస్తూ ఊరుకునే ప్రసక్తే లేదు. తీవ్రంగా హెచ్చరిస్తూ ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై శ్రీరామ్.
రైతులు ఉన్నారు, దాంట్లో కోర్టు కేసు కూడా ఉంది ఒకటి. ఫిజిబుల్ లేదు, ఆ ల్యాండ్ ఫిజిబుల్ లేదని రిపోర్ట్ ఇచ్చాం.
సార్ అందులో అలాటెడ్ అని వచ్చింది కదా సార్,
అలాటెడ్ కాదు
6.20 acres allotted అని ఉంది చూడండి సార్ ఒకసారి.
చూడండి, మీరు కూడా చూడండి. కానీ నేను రాసిన రిటర్న్లో రిపోర్ట్ రాసినాము, కలెక్టర్ గారికి రాసినాము.
ఓకే,
అంటే కలెక్టర్ సార్ అలర్ట్ చేసినట్టే ఇచ్చారు రిపోర్ట్.
వాళ్ళు సైట్ విజిట్కి వస్తున్నారు అని ఉంది,
సైట్ విజిట్కి వస్తున్నామని చెప్పారు.
దీని మీదనే రిప్లై ఇచ్చినాం.
రిప్లై చేయండి సార్.
ఓకే,
ఇప్పుడు అలాట్ అయినట్టా కానట్టా సార్?
కాదు, ఇదే దీంట్లో కోర్టు కేసు ఉంది, హైకోర్టు రైతులు హైకోర్టులో కేసు వేసారు.
ఓకే ఓకే. ఓకే.
స్టే ఉంది దీంట్లో.
ఓకే.
ప్రపోజ్ చేసిన ఏరియాలోనే సేమ్ రైతులు ఉన్నారు, కోర్టులో కేసు వేసారు కాబట్టి మనం పొజిషన్ ఇయ్యనికి వీలు పడదు.
అంటే మళ్ళీ కలెక్టర్ సార్కు ఏమీ తెలియకుండా ఇప్పుడు అక్కడ రైతులు ఉన్నారా లేదా అనకుండా ఎలా అలర్ట్ చేస్తారు ఒకటేసారి?
అలాట్ కాదమ్మా, చూడనీకి వచ్చారు, ప్రపోజల్ చేసారు ఇంతకుముందు 2020లో.
ఓకే.
ఓకే
దాని తర్వాత ఏం ప్రాసెస్ తెలియలేదు ఇంకా.
ఓకే.
ఇప్పుడు అందు గురించి లెటర్ రాసినందుకు మనం లెటర్కు రిప్లై ఇచ్చినాం.
సార్, ఇప్పుడు వాళ్ళు వచ్చినట్ట Christian minorities chairman and MD?
ఇంకా రానట్టు.
రాలేరా సార్? ఓకే, వస్తున్నారా సార్?
ఏమో మనకైతే ఇంటిమేషన్ లేదు, పోస్ట్ పోన్ అయింది, రారు.
Okay sir, thank you.